తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే ఏందా బాబు ఏందా పని లేరాడీ ఇవ్వలేవలే ఇవ్వండి మీరు మీకేం పని లేదావా ఈ పది మంది కాదు కదా ఉంది కదా ఉండండి కామ్ డిస్టర్బ్ చేయండి మీరు అట్లా బలవంతంగా ఆనాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్ లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్టెట్లా చేస్తూ ఉంటే వాళ్ళ మోస నేను ఇదే జయశంకర్ పార్లమెంట్లో ప్రతిపక్షాలని కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళా పోయినారు ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు జనుల సమ్మె కావచ్చు హారాలు కావచ్చు వంట వార్పులు కావచ్చు అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం మళ్ళీ మూడేళ్ల తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగాడుపులుగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు దాన్ని మనం ఏదో అధికారం అనుభవించడానికి తీసుకోలే బాధ్యతగా తీసుకున్నాం ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే ఎక్కడున్న తెలంగాణను ఎక్కడ తీసుకొని పోయినాం అనేక రంగాలలో ప్లీజ్ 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 ఒకటే మాట ఏ బాబు ఏ బాబు ఇక్కడ ఇక్కడ నేను మాట్లాడుతున్నా అక్కడ మీరు మాట్లాడుతున్న అర్థము నాదా అర్థం కావాలి ప్రజలకు ఏం పనిలేదావా ఇదేం పద్ధతి మీరు పార్టీ కార్యకర్తలేనా సైలెన్స్ ఉండండి అంతమంది ఉన్నాను లక్షల మంది మీరు పది మంది ఏంట ఇక్కడ పది నిమిషాలు సైలెంట్ ఉండలేరా చివరిలో బాగా చెప్తాం స్లోగా అద్భుతంగా దుంకుదాం స్టే చేస్తే దుంకుదాం మీరు బాధ్యత చూడాల్సింది ఏంటంటే మీరు అరవడం బంద్ చేయండి ఇంతమంది ఉన్నారు ఏ ఏం సీఎం పనిలేదు పర్లేదా నీకు మళ్ళీ అందరూ ఇంగ్లలో చేరుకోవద్దా క్షేమంగా పోవద్దా ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు పది నిమిషాలు మీరు సైలెంట్గా ఉండండి ముందరిన వాళ్ళు పదిహేనుల బీఆర్ఎస్ పాలనలో ఎక్కడున్న తెలంగాణ ఎక్కడికి పోయింది ఎన్ని రంగాలలో ఎన్ని అవార్డులు వచ్చినాయి ఎన్ని అద్భుతమైన పనులు చేసి చూపెట్టినాం తెలంగాణ అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం ఎగతాలు చేయబడ్డ ప్రాంతం పనికి ప్రాంతం అని పేరు పెట్టిన ప్రాంతం కానీ ఎన్ని రంగాలు